దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆత్మీయ తండ్రి అయిన Ophir గారికి ప్రత్యేకమైన వందనాలు. ఇచ్చేసిన సేవకులందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు. అయ్యగారు, ప్రథమ ఫలములు అనేది మందిరానికి తెచ్చి అర్పిస్తారు కదా అయ్యగారు. అర్పించాక దాన్ని వేలం పాట వేస్తారంట అయ్యగారు. అది వేలం పాట దేవుని మందిరం అక్కడే వేలం పాట వేసి అది తీసుకుంటారండి. నేను ఎందుకు అలా వేలం పాట వేస్తారని నేను అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది సేవకులు తినకూడదు, ఇది వాళ్ళు తీసుకోకూడదు, అందుకే మేము వేలం పాట వేసి దాన్ని కొనుక్కొని, నేను మా డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఆ కానుకది దేవునికి ఏదైనా పనిగా ఉపయోగపడితే అప్పుడు దేవునికి అర్పించినట్టు అవుతుంది కదా అని చెప్పి నాకు అడిగారు అయ్యగారు ఈ ప్రశ్న.
ఇదంతా లేఖనానుసారమైనది కాదమ్మా. మన సంఘాలు తయారు చేసుకున్నటువంటి అనుకూలతను బట్టి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు ఒక గొర్రె పిల్ల పుట్టింది అనుకోండి, ఒక మేక పిల్ల పుట్టింది, తీసుకొచ్చి దేవునికి అర్పిస్తారు, తొలిచూలు సంతతి. దాన్ని దేవుని సేవలో ఏ రకంగా వాడాలి, సువార్త ప్రకటన కొరకు ఎలా వాడాలి అని దాన్ని క్యాష్గా మార్చుకుంటారు. క్యాష్గా మార్చుకునే ప్రక్రియలో మరి దీన్ని ఎవరైనా కొనుక్కుంటారా అని అంటే అప్పుడు జనం ఏం చేస్తారంటే, ఎలాగో నేను ఎంత డబ్బు ఇచ్చినా సువార్తకే వెళ్తుంది కదా, కనుక అది 500 రూపాయలు మేకపిల్ల అయి ఉండొచ్చు, నేను 1000 ఇస్తా, 2000 ఇస్తానని. ఇదంతా కూడా సామాజికంగా సంఘంలో వ్యావహారికంగా ఏర్పాటు చేసింది తప్ప ఇది లేఖన ప్రకారం దేవుడు ఆజ్ఞాపించిన పద్ధతి కాదు. రైట్.
ఓకే అమ్మా, మీ పేరు చెప్పుండ్రా.
నేను డాక్టర్ ఒలివా మార్గరెట్, దాస్బాబు గారి అమ్మాయి.
ఓకే, అవును అవును, ఓకే. అంటే LIVE లో ఉండిపోతుంది, వాళ్ళకి తెలియాలి కదా అని అడిగాను.
రైట్.
ఓకే అమ్మా, thank you.
ఓకే.